హిందువులు ఆంజనేయ స్వామికి పూజ చేస్తే క్రైస్తవుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి మీరు స్వామివారికి పూజ చేయడానికి వీలు లేదు, ఆ స్వామివారు ఉండేటువంటి స్థలంలోకి ఎంటర్ అవడానికి వీలు లేదని చెప్పేసి పోలీసులు నోటీసులు జారీ చేశారు. అంతేకాకుండా కొద్ది రోజుల క్రితం ఎవరైతే ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారో ఆ వ్యక్తి పైన హత్యాయత్నం కూడా జరిగింది. సో మీరు వింటుందంతా నిజం. ఇది ఏ పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో జరిగింది అనుకుంటున్నారేమో, కాదండి. ఇది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లాలో జరిగినటువంటి సంఘటన. సుమారు ఒక 5 సంవత్సరాల క్రితం బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామంలో ఎక్కడో బయట ఊరు నుంచి వచ్చినటువంటి ఒక పాస్టర్ స్థానికంగా ఉండేటువంటి హిందువుల్ని మత మార్పిడి చేయడంతో పాటుగా ఆ ఊర్లో అక్రమంగా ఒక చర్చి నిర్మాణం చేయాలని చూసినప్పుడు అక్కడ హిందూ కార్యకర్తలైనటువంటి అక్కల రామిరెడ్డి గారు మరియు వారి మిత్రులు ఆ పాస్టర్ని అడ్డుకోవడం జరిగింది. ఆ అక్కసుతో ఆ పాస్టర్ వారి మీద అక్రమంగా SC/ST case పెట్టాడు. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే అతను పోలీస్ స్టేషన్ లో ఇచ్చినటువంటి ఫిర్యాదులో తన స్వహస్తాలతో రాసిచ్చినటువంటి విషయం ఏంటంటే, నేను ఒక క్రైస్తవ పాస్టర్ని, నేను మత ప్రచారం చేస్తుంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు కాబట్టి వాళ్ళ మీద SC/ST case పెట్టాలని చెప్పేసి అతను ఫిర్యాదులు రాసిచ్చాడు. అయితే మనందరికీ తెలిసిన విషయం, మతం మారినటువంటి వ్యక్తులు ఈ SC/ST కేసులు బనాయించడానికి అనర్హులు. ఈ విషయం సామాన్యులైనటువంటి మనకే తెలుసు, కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగానికి మాత్రం తెలియదు. అప్పుడు ఉన్నటువంటి స్థానిక రాజకీయ నాయకుల ప్రెజర్ల వల్ల, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రెజర్ల వల్ల అక్కల రామిరెడ్డి గారి మీద అలాగే వారి మిత్రుల మీద ఈ SC/ST అక్రమ కేసు బనాయించడం జరిగింది. ఈ విషయం మన దృష్టికి వచ్చినప్పుడు మనం ఆ గ్రామానికి వెళ్లి రామిరెడ్డి గారితో అలాగే వారి మిత్రులతో మాట్లాడి, అలాగే ఆ గ్రామంలో కొన్ని సమావేశాలు కూడా ఏర్పాటు చేసి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా వారికి న్యాయ పోరాటానికి కావాల్సినటువంటి సహాయాన్ని కూడా అందించడం జరిగింది. అలాగే హైకోర్టులో ఏదైతే వీళ్ళ మీద బనాయించినటువంటి అక్రమ SC/ST case ఉందో దాని మీద పోరాటం కూడా మనం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, 2025 1వ తారీఖున ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పు వచ్చింది. ఆ తీర్పు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా వైరల్ గా మారింది. ఆ తీర్పు ఏంటంటే, మతం మారినటువంటి వ్యక్తులు SC/ST కేసులు బనాయించడానికి అనర్హులు అనేటువంటి ఒక తీర్పు వచ్చింది. ఆ తీర్పు మనకు ఈ అక్కల రామిరెడ్డి గారి కేసుకు సంబంధించినటువంటి తీర్పు. ఎప్పుడైతే మనం వాళ్ళకి వ్యతిరేకంగా న్యాయ పోరాటం మొదలు పెట్టామో రామిరెడ్డి గారిని ఇంకా ఇరకాటం పెట్టడం కోసం ఆ ఊర్లో రామిరెడ్డి గారికి సంబంధించినటువంటి స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పేసి ఆ పాస్టర్ ఆ స్థానికంగా మతం మారినటువంటి వ్యక్తుల సహాయంతో ప్రయత్నం చేశారు. దాని మీద రామిరెడ్డి గారు బాపట్ల కోర్టులో న్యాయ పోరాటం మొదలు పెట్టారు. అది ఇప్పటికీ జరుగుతూనే ఉంది. జనవరి 5వ తారీఖు 2023వ సంవత్సరంలో బాపట్ల కోర్టు ఒక ఉత్తర్వు జారీ చేసింది. అదేంటంటే అక్కల రామిరెడ్డి గారు స్వేచ్ఛగా ఆ స్థలాన్ని అనుభవించవచ్చు. అంటే తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు అక్కల రామిరెడ్డి గారు స్వేచ్ఛగా ఆ స్థలాన్ని, ఏదైతే రామిరెడ్డి గారికి సంబంధించినటువంటి స్థలం ఉందో ఆ స్థలాన్ని అనుభవించవచ్చు అని చెప్పేసి ఒక ఇంజక్షన్ ఆర్డర్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ కోర్టు వాయిదాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలో ఈ మధ్య కాలంలో రామిరెడ్డి గారు తనకు సంబంధించినటువంటి స్థలంలో హైకోర్టులో కేసు గెలిచిన తర్వాత ఆయన యొక్క విశ్వాసాల మేరకు తనకు సంబంధించినటువంటి స్థలంలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మనం గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా అందించడం జరిగింది. కొద్ది రోజుల క్రితం ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం కూడా జరిగింది. అందులో గుంటూరు నుంచి నేను, అలాగే హర్షవర్ధన్ గారు, ఇంకా మరి కొంతమంది మిత్రులు మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు కూడా ఏ రోజైతే ఆంజనేయ స్వామి విగ్రహం పెడుతున్నామో ఆ రోజు కూడా స్థానికంగా మతం మారినటువంటి క్రైస్తవులు మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. మీరు ఆ వీడియోలు కూడా చూడొచ్చు. ఆంజనేయ స్వామి విగ్రహం పెడుతున్నప్పుడు నోటితో చెప్పలేనటువంటి బూతులతో తిడుతూ అలాగే రాళ్ల దాడి కూడా మా మీద చేయడం జరిగింది. ఎట్టకేలకు మేము ప్రతి దాడి ఏమీ చేయకుండా సంయమనం పాటిస్తూ ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి 2-3 రోజుల్లోనే ఈ రామిరెడ్డి గారిని ఏదైనా చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన మీద హత్యాయత్నం చేశారు. సుమారుగా ఒక 10 మంది వ్యక్తులు కర్రలతో ఆయన మీద దాడి చేశారు. ఒంటరిగా ఉన్నటువంటి సమయం చూసుకొని ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. కొన్ని రోజులు ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి గత్యంతరం పట్టింది. భగవంతుడి దయ వల్ల ప్రాణాపాయం ఏమీ జరగలేదు. ఆయనకి తగిలినటువంటి దెబ్బలు మాత్రం చాలా తీవ్రమైనటువంటి దెబ్బలు. కొద్ది రోజుల క్రితమే అక్కల రామిరెడ్డి గారు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అయితే ఇక్కడ నేను ప్రధానంగా చెప్పాలనుకున్నటువంటి ఒక అంశం ఏంటంటే, ఒక హిందువు స్వేచ్ఛగా తన మతాన్ని ఆచరించాలి అనుకోవడం, తన ధర్మాన్ని కాపాడాలి అనుకోవడం ఎంత కష్టమైనటువంటి విషయం అనేది మనందరం గమనించాలి. ఎక్కడో బయట ఊరు నుంచి వచ్చినటువంటి ఒక పాస్టరు గ్రామంలో హిందువుల్ని మతం మారుస్తుంటే తన ధర్మాన్ని కాపాడుకోవాలి అనుకున్న ఒకే ఒక్క కారణంతో సుమారుగా ఒక 5 సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి వేధింపులకి గురవుతున్నారు రామిరెడ్డి గారు. అదే వేరే వ్యక్తులు అయి ఉంటే కనుక ఈ పాటికి రాజీ పడి ఉండేవాళ్లేమో. అంత తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేస్తున్నారు, రాజకీయంగా ఒత్తిడి చేస్తున్నారు, పోలీసులు ఒత్తిడి చేస్తున్నారు, స్థానికంగా ఉండేటువంటి ప్రభుత్వ అధికారులు భయపెట్టాలని చూస్తున్నారు. వేటికి లొంగపోయేసరికి అతని మీద హత్యాయత్నం చేశారు. ఇప్పుడు చివరిగా ఏం చేశారంటే, తన సొంత స్థలంలో పెట్టుకున్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహానికి పూజ చేయడానికి వీల్లేదని మనకు పోలీసులు నోటీస్ జారీ చేశారు. మీరు ఆ నోటీసును కూడా ఇక్కడ చూడొచ్చు. ఈ నోటీసులో ప్రధానంగా పేర్కొన్నటువంటి విషయం ఏంటంటే, మీరు సదరు స్థలంలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా శాంతి భద్రతల సమస్య వచ్చే అవకాశం ఉన్నది. కావున శాంతి భద్రతల దృష్ట్యా గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా సదరు స్థలంలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించరాదని ఈ నోటీసుల ద్వారా పోలీసులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా రామిరెడ్డి గారిని గాని, ఆయన కుటుంబ సభ్యులు గాని, బంధువులు గాని, లేదా రామిరెడ్డి గారి తరపున ఎవరు కూడా ఆ స్థలంలోకి వెళ్ళడానికి వీలు లేదని చెప్పేసి పోలీసులు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఒక పక్క కోర్టు స్వేచ్ఛగా ఆ స్థలాన్ని అనుభవించవచ్చు తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు అని కోర్టు తీర్పిచ్చినా మరి ఈ పోలీసుల అత్యుత్సాహం ఏంటనేది మనకు అర్థం కాని ప్రశ్న. సో ప్రధానంగా ఈ కేసు విషయంలో బాపట్ల జిల్లా చందోలు పోలీస్ స్టేషన్ కి సంబంధించినటువంటి ఎస్ఐ శివకుమార్ గారు చాలా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. మరి దానికి కారణం ఏంటనేది ఆయనకే తెలియాలి. ఆయన నోటీస్ ఇవ్వడంతో పాటుగా, ఏది స్థలంలోకి వెళ్లి ఆంజనేయ స్వామికి పూజ చేయడానికి వీలు లేదు అని నోటీస్ ఇవ్వడంతో పాటుగా ఈయన చేసినటువంటి ఇంకొక ఘనకార్యం ఏంటంటే, స్థానిక ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్లి ఈయన ఎంఆర్ఓ గారి ద్వారా కూడా నోటీసులు ఇప్పించారు. ఈయన ఏది ఎంఆర్ఓ గారి ముందు హాజరవ్వాలి అని చెప్పేసి. మాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే అక్కడ ఆయన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటువంటి ప్రాంతానికి మరి ఆయనే జడ్జిగా అని భావిస్తున్నారేమో మాకు తెలియట్లేదు. ఒక పక్క కోర్టు ఉత్తర్వులు ఉండి యథేచ్ఛగా రామిరెడ్డి గారిని ఆ స్థలం అనుభవించవచ్చు తదుపరి ఉత్తర్వులు వచ్చేదాకా అని కోర్టు చెప్తున్నప్పటికీ మీరు వెళ్లి ఆంజనేయ స్వామికి పూజ చేయడానికి వీల్లేదని చెప్పడంలో ఆంతర్యం ఏంటనేది శివకుమార్ గారు ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. అయితే స్థానికంగా మనం వాకప్ చేసినప్పుడు, అంటే స్థానికంగా ఉండేటువంటి మరికొంతమందితో మనం మాట్లాడినప్పుడు తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇందులో కేవలం ఎస్ఐ శివకుమార్ గారే లేరని, ఆయన వెనకాల సిఐ హరికృష్ణ గారు, అలాగే బాపట్ల జిల్లా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వేగేసిన నరేంద్ర వర్మ గారు కూడా ఈ కేసులో ఉన్నారు. ఈ ఎమ్మెల్యే గారి ఒత్తిడి వల్లే పోలీస్ యంత్రాంగం ఇలా పనిచేస్తుందని చెప్పేసి స్థానికంగా కొంతమంది తెలియజేయడం జరిగింది. సో మేము ఎమ్మెల్యే గారిని కూడా అడగాలనుకుంటున్నాము, మరి మీకు హిందువుల ఓట్లు వద్దా, అంటే మీరు కేవలం క్రైస్తవులు ఓట్లు వేస్తేనే గెలిచారా, లేదంటే మీరు క్రైస్తవులకే కొమ్ముగాయాలనుకుంటున్నారా అనేది మరి మీరు చెప్పాలి. మా సొంత స్థలాల్లో మేము విగ్రహాలు ఏర్పాటు చేసుకొని మేము పూజ చేసుకోవడానికి కూడా మీరు అడ్డుపడుతున్నారు అంటే మరి హిందూ సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఒకసారి మీరు కూడా తెలియజేస్తే బాగుంటుంది ఎమ్మెల్యే గారు. ఒకవేళ మా పొరపాటు ఏదన్నా ఉండి మేము తప్పుగా అర్థం చేసుకొని ఉంటే గనుక, అంటే ఇందులో మీ ప్రమేయం ఏమీ లేకపోతే గనుక ఈ విషయం మీ దృష్టికి వస్తే మీరు పోలీస్ యంత్రాంగంతో మాట్లాడి వారి అత్యుత్సాహానికి కారణం తెలుసుకొని వారిని కట్టడి చేయవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటున్నాము. అయితే మేము చివరిగా చెప్పాలనుకుంటున్న ఒక అంశం ఏంటంటే, సుమారుగా ఒక 5 సంవత్సరాలు మేము ఈ విషయం మీద పోరాటం చేస్తున్నాం ఆ గ్రామంలో. అంటే హిందూ కార్యకర్తలకి పోరాటాలు కొత్త ఏమి కాదు. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టే కొద్దీ మేము రాడు తేల్తాము. మీరు ఎంత దూరం వెళ్తారో మేము కూడా అంత దూరం వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాము. మీరు రామిరెడ్డి గారు ఒంటరి వాళ్ళు, ఆయన టార్గెట్ చేస్తే ఇదంతా ఆగిపోతుంది అనుకుంటున్నారేమో. మొత్తం హిందూ సమాజం అలాగే హిందూ సమస్యలు కూడా రామిరెడ్డి గారితో పాటు ఉన్నాయి. ఈ విషయంలో మీ అత్యుత్సాహాన్ని తగ్గించుకొని న్యాయ ప్రకారం వెళ్లాలని కోరుకుంటున్నాము. మీరు మాకేమి ఫేవర్ చేయమని మేమేం అడగట్లేదు, న్యాయాన్ని గౌరవించమని కోరుతున్నాము, కోర్టు ఉత్తర్వులను గౌరవించమని అడుగుతున్నాము. మీరు అయినా మాట వినకుండా మీరు ఇదే ధోరణి ప్రదర్శిస్తే కనుక మీ పైన కూడా మేము చట్టపరంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ విషయంలో గనుక మీరు మరింత ఒత్తిడి చేస్తే మేము మీ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా కార్యక్రమం కూడా పెట్టే ఆలోచన ఉంది. బాపట్ల కలెక్టర్ కార్యాలయం ముందు కూడా హిందూ సంఘాలన్నీ కలిసి ఒక ధర్నా కార్యక్రమం కూడా చేస్తాము. ఆంజనేయ స్వామి విగ్రహానికి ఏమైనా జరిగినా, అక్కల రామిరెడ్డి గారికి ఏమైనా జరిగినా, వారి మిత్రులకి ఏమైనా జరిగినా ఎస్ఐ శివకుమార్ గారు, సిఐ హరికృష్ణ గారు, స్థానిక ఎమ్మెల్యే అయిన వేగేసిన నరేంద్ర వర్మ గారు దీనికి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. దానికి తగ్గ పరిణామాలను కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.